తక్కువ బడ్జెట్తో అద్భుతమైన కలెక్షన్లు సాధించిన రెండు సినిమాలు టూరిస్ట్ ఫ్యామిలీ మరియు తుడరుమ్ జియోహాట్‌స్టార్ ఓటీటీలో విడుదలయ్యాయి. ఒకటి తమిళ ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా, మరొకటి మలయాళ థ్రిల్లర్. కథ బాగుంటే చాలు భాషతో సంబంధం లేకుండా, బడ్జెట్తో పని లేకుండా ఏ సినిమా అయినా పాన్ ఇండియా, ప్రపంచ స్థాయిలో సూపర్ హిట్ అవుతోంది. ఇక ఓటీటీలు వచ్చాక సినిమాను చూసేందుకు భాషతో పనే లేకుండా పోయింది. కంటెంట్ బాగున్న సినిమాలను ఆడియన్స్ ఆదరిస్తూనే ఉన్నారు. అలాంటి కంటెంట్తో, తక్కువ బడ్జెట్తో థియేటర్లకు వచ్చిన టూరిస్ట్ ఫ్యామిలీ, తుడరుమ్ సినిమాలు దుమ్మురేపాయి. ఈ రెండు సినిమాలకు ఓటీటీ ప్లాట్ఫామ్ ఒకటే. Super star Rajinikanth, top director రాజమౌళితో పాటు సూర్య, నాని లాంటి వాళ్ల ప్రశంసలు ఓ చిన్న సినిమా అందుకుంది. ఇప్పుడు అదే మూవీ హాట్ టాపిక్గా మారింది. ఆ ఫిల్మే టూరిస్ట్ ఫ్యామిలీ. Sasikumar, Simran lead roles play చేసిన ఈ మూవీ థియేటర్లను షేక్ చేస్తోంది. కేవలం సుమారు 16 కోట్ల రూపాయలు బడ్జెట్ తోనే తెరకెక్కిన టూరిస్ట్ ఫ్యామిలీ ఏకంగా రూ. 77 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా జియోహాట్‌స్టార్ ఓటీటీలోకి స్ట్రీమింగ్కు రాబోతోంది. మే 1న థియేటర్లలో రిలీజైన ఈ మూవీ నెల రోజుల తర్వాత జూన్ 2న డిజిటల్ స్ట్రీమింగ్ కానుంది. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ తమిళ్ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. తమిళంతో పాటు తెలుగు, హిందీ, కన్నడ, మలయాళం భాషల్లో ఈ మూవీ స్ట్రీమింగ్ కానుంది. అభిషాన్ జీవింత్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ. శ్రీలంకలో నెలకొన్న ఆర్థిక సంక్షోభం కారణంగా మన దేశానికి అక్రమంగా వలస వచ్చిన ఓ ఫ్యామిలీ కథ. అరెస్టు బెదిరింపులు, దూరంగా ఉంచే చుట్టుపక్కల వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఫ్యామిలీ ఎమోషన్ ఆడియన్స్ను ఆకట్టుకుంది. మరోవైపు మలయాళం థ్రిల్లర్ మూవీ తుడరుమ్ బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టింది. సుమారు రూ. 30 కోట్ల బడ్జెట్తో ఈ మూవీని రూపొందించారు. ఈ సినిమా థియేటర్లలో రూ. 230 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. కేరళలోనే 100 కోట్ల రూపాయలు కొల్లగొట్టిన ఫస్ట్ మలయాళం సినిమాగా హిస్టరీ క్రియేట్ చేసింది. మోహన్ లాల్ లీడ్ రోల్లో నటించిన ఈ థ్రిల్లర్ మూవీ ఈ రోజే ఓటీటీలోకి వచ్చింది. తుడరుమ్ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేసింది. శుక్రవారం నుంచే జియోహాట్‌స్టార్ ఓటీటీలో ఈ మూవీ ప్లే అవుతోంది. తరుణ్ మూర్తి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాలో మోహన్ లాల్ సరసన చాలా కాలం తర్వాత శోభన యాక్ట్ చేశారు. మలయాళంతో పాటు తెలుగు, కన్నడ, తమిళం, హిందీ భాషల్లో ఈ మూవీ స్ట్రీమ్ అవుతోంది. తక్కువ బడ్జెట్తో అద్భుతమైన విజయాన్ని సాధించిన ఈ రెండు సినిమాలు ఓటీటీలో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. జియోహాట్స్టార్లో వీటిని వీక్షించండి.